సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఏపీ ఎలక్షన్స్లో ఇప్పటికే బీజేపీ, Janasena, టీడీపీ కూటమి కట్టు ముందుకు వెళ్తుండగా తాజాగా మరొక కీలక నేత ఈ యొక్క కూటమికి మద్దతుగా నిలిచేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. ఆయన మందకృష్ణ మాదిగ ఇప్పటికే తెలంగాణ ఎన్నికలలో కూడా బీజేపీకి మద్దతుగా నిలిచి ఇక్కడ ఎన్నికలలో కూడా, తెలంగాణ ఎన్నికలలో కూడా సపోర్ట్గా నిలిచారు. ఇప్పుడు ఏపీ ఎన్నికల్లో కూడా కూటమికి మద్దతుగా నిలిచేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది. తాజాగా ఒంగోలులో ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి కొన్ని అంశాలు చూస్తే అదే కనిపిస్తుంది. ముఖ్యంగా వైసీపీ పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
మందకృష్ణ మాదిగ ఒంగోలు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మీడియాతో మాట్లాడుతూ ఆయన చాలా కీలకమైనటువంటి అంశాలు చేశారు. సీఎం పైన ఆయన చాలా వ్యాఖ్యలు చేశారు. సో అది విషయం పక్కన పెడితే ఈ కూటమికి మందకృష్ణ మాదిగ సపోర్ట్ చేస్తే ఎంతవరకు కలిసి వస్తుంది అది చెప్పండి.
అంటే తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా రెండు రాష్ట్రాలు అయిపోయిన తర్వాత ఎక్కువగా నష్టపోయింది అంటే మిగతా వాళ్ళని పక్కన పెడితే పౌర హక్కుల ఉద్యమకారులు, సామాజిక ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎక్కువ నష్టపోయారు. అలాంటి కేటగిరీలోనే మందకృష్ణ మాదిగని, అలానే బీసీ కృష్ణయ్యని వీళ్ళందరినీ చూడాలి. ఆయన పరిస్థితి కూడా అంతే. రెండు వేల పద్నాలుగులోనేమో తెలుగుదేశం నుంచి ఎమ్మెల్యేగా తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేశారు. రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ఏమో వైఎస్ఆర్సీపీ నుంచి రాజ్యసభకి రిప్రజెంట్ చేస్తున్నారు.
ఏపీలో
కాబట్టి వీళ్ళకి అటు ఇటు ఎటు అర్థం కాని ఒక అయోమయ స్థితి ఉంది. కలిసికట్టుగా ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి బలాన్ని వీళ్ళు బాగా ఉపయోగించుకోగలిగారు. దానికి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని కూడా లా రాబట్టగలిగారు ఆయా సామాజిక వర్గాలకి ప్రయోజనం చేకూర్చేటువంటి క్రమంలో చూస్తే. అలానే మందకృష్ణ మాదిగ గారు కూడా రాష్ట్ర విభజన జరిగినప్పటికి కూడా రెండు ప్రాంతాల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన పదే పదే పర్యటనలు చేస్తున్నారు. ఆయా సామాజిక వర్గాలకు సంబంధించి తీసుకునేటువంటి కొన్ని కీలక నిర్ణయాల విషయంలో కానీ, వాళ్ళకి అండగా నిలిచేటువంటి క్రమంలో కానీ, ముఖ్యంగా దళితులపైన దాడులు జరిగేటువంటి సందర్భాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం తరచూ గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో ఏంటంటే లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ సమయంలో బీజేపీ ఒక ఆసక్తికరమైనటువంటి ఈక్వేషన్ తీసుకొచ్చింది. అందులో ఒకటి బీసీసీఎం, రెండు ఎస్సీ వర్గీకరణ. ఈ రెండు అంశాలని సమాజంలో, తెలంగాణ సమాజంలో ప్రధానమైనటువంటి అంశాలుగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తే అందులో కొంతవరకు సఫలమైనటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఈ లెక్కలను బట్టి చూస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆటోమేటిక్గా ఇక్కడ న్యాచురల్ ఎలా అవడానికి అవకాశం ఉంది. సో ఏదైనా జరగడానికి పరిస్థితులు అనుకూలించే విధంగా ఉన్నాయి. పైగా కేంద్ర ప్రభుత్వం వర్గీకరణకి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేపథ్యంలో కావచ్చు, అలానే కమిటీ నియామకం విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మాదిగలకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జరిగితే మాల దాని ఉపకులాలు, మాదిగ దాని ఉపకులాలు, ఇలా రెండు వర్గాలుగా తీసి దానిలో దామాషా ప్రకారం రిజర్వేషన్ డిసైడ్ చేస్తారు. ఇప్పుడు ఒకటే రిజర్వేషన్ ఉంది, మొత్తం ఎస్సీలు అందరికీ ఒకటే రిజర్వేషన్ ఉంది కాబట్టి అందులో అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి, అంటే అందులో ఆ సామాజిక వర్గాల్లో ఇంకా అందరికంటే అభివృద్ధి చెందినటువంటి మాల సామాజిక వర్గం ఎక్కువ లబ్ధి పొందుతుంది కాబట్టి మిగతా వర్గాలు నష్టపోతున్నాయి అనేది మందకృష్ణ గారు చేసినటువంటి వాదన ఫస్ట్ నుంచి కూడా. సో ఇప్పుడు ఆ న్యాయం జరుగుతుంది అనేటువంటి సందర్భంలో ఆయన ఆటోమేటిక్గా గతంలో జరిగిన పరిణామాలు కూడా chandrababu నాయుడు రెండు వేల రెండులో బహుశా రెండు వేల రెండు రెండు వేల మూడులోనే మాదిగ రిజర్వేషన్ అమలు, అంటే ఎస్సీ వర్గీకరణ అమలు చేశారు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఒక ఏడాది రెండేళ్ళు బహుశా కరెక్ట్గా గుర్తులేదు, రెండు మూడేళ్ళు అయితే అమలైనటువంటి సందర్భం ఉంది. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వర్గీకరణ చెల్లదని చెప్పని రద్దు చేసినటువంటి పరిస్థితి. అప్పట్లో చాలా బలమైనటువంటి నేతలుగా తెలంగాణ నుంచి ఉన్నటువంటి పెద్దపల్లి వెంకటస్వామి గారు, వీళ్ళంతా కేంద్రంలో కూడా పలుకుబడి ఉన్నటువంటి నాయకులు కాబట్టి వర్గీకరణ అనేదాన్ని ఎత్తివేయించే విధంగా చేశారు. అంటే ఆ తర్వాత దాదాపు మళ్ళీ ఇరవై సంవత్సరాలు రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో రద్దు అయిన తర్వాత ఇరవై సంవత్సరాల పాటు ఆయన ఏ జాతి కోసం పోరాడాడో ఆ జాతి ఆ వర్గీకరణ న్యాయాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి. ఇరవై సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారు దాన్ని ఒక సాకారం తీసుకొచ్చేటువంటి దిశగా ముందుగడుగు వేస్తున్నారు. అదే క్రమంలో మందకృష్ణ మాదిగ తెలంగాణ ఎన్నికల్లో మనం చూసాం ఆల్రెడీ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఆయన ఒకే వేదిక పైన, ప్రధాన పెరేడ్ గ్రౌండ్స్లో ఒకే వేదిక పైన కూర్చుని ఇద్దరు కూడా ఆ ప్రకటన చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం.
అవును, ఆప్యాయంగా దగ్గర తీసుకున్నారు ఆయన. అవును.
సో ఈ ఇప్పుడు ఈ ఈక్వేషన్స్ రెండింటిని మళ్ళీ ఆయన కలిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు chandrababu నాయుడు అమలు చేశారు, ఈ రోజు నరేంద్ర మోడీ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి కూటమికి అండగా నిలుస్తాం అనేది. ఇందులో రాజకీయ ప్రాధాన్యం కంటే కూడా సామాజిక వర్గం పరంగా వారికి చేకూరుతున్నటువంటి, వారికి జరుగుతున్నటువంటి న్యాయం అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మందకృష్ణ మాదిగ కూటమికి అండగా నిలుస్తున్నారు. ఇంకోటి, గతంతో పోలిస్తే ఇదివరకు అంతా ఒక మాట చెప్పేవాళ్ళు, రాష్ట్ర విభజన జరిగితే అసలు వర్గీకరణ సమస్య ఉండదు అనేటువంటి మాట. ఎందుకంటే తెలంగాణలో మాదిగ జనాభా ఎక్కువ, ఆంధ్రాలో మాదిగ జనాభా తక్కువ, అంటే మాలల జనాభా ఎక్కువ కాబట్టి ఈ వర్గీకరణ సమస్య కూడా ఆటోమేటిక్గా సొల్యూషన్ వస్తుంది అనేవారు. కానీ ఇప్పుడు పరిణామ పరిస్థితులు మారిపోయినాయి. గత ముప్పై నలభై ఆయన ఉద్యమం ప్రారంభించిన సమయంలో అంటే తొంభై మూడు తొంభై నాలుగులో అలా ఉండి ఉండొచ్చు. కానీ ఇప్పుడు దాదాపుగా రెండు వర్గాల జనాభా కూడా సరిసమానంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఆ రాష్ట్రంలోనూ అలానే ఉంది, ఈ రాష్ట్రంలోనూ అలానే ఉంది. కాబట్టి ఒక ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్గా పనికి రావచ్చు. అలానే కూటమికి గనక ఆ సామాజిక వర్గం అండగా ఎంతవరకు నిలుస్తుందో చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కన్సాలిడేట్ చేసి పెట్టుకున్నటువంటి వర్గ అంశాలు ఏంటంటే ఎస్సీల ఓటింగ్, మైనారిటీల voting, Christian voting, B C voting కోసం ప్రయత్నాలు చేస్తాం.
BC voting ముఖ్యంగా. అవును.
కాబట్టి ఇప్పుడు ఎస్సీ కేటగిరీలో ఎక్కువ మంది మాదిగ సామాజిక వర్గ ప్రజలు కనుక ఉంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్తారా, లేదా వర్గీకరణ అనేటువంటి న్యాయం తమకు జరుగుతుంది కాబట్టి ఇటువైపు చీలుతారా? ఆ చీలిక పర్సంటేజ్ ఎంత ఉంటుంది? ఆ చీలిక పర్సంటేజే విజయాన్ని డిసైడ్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుందంటే రేపు కాంగ్రెస్ పార్టీ మరికొంత బలంగా కనుక అభ్యర్థులను తీసుకురాకొచ్చి ప్రచారంలో కనుక వెళితే ఎంతమంది ఓట్లు చీలుతాయి, ఎవరి ఓట్లు చీలుతాయి అనేది ఇక్కడ విజయాన్ని డిసైడ్ చేసేటువంటి అంశం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే మనం చూసాం. ఏ పార్టీకి ఆ పార్టీ పోటీ చేయడం వల్ల ఎక్కువ లబ్ధి పొందింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అందుకే నూట యాభై సీట్ల వరకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సో అందుకనే ఏ అవకాశాన్ని వదిలిపెట్టకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే కూటమి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే మందకృష్ణ మాదిగ కూడా అక్కడ రంగంలో దిగినటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఆయన ప్రచారం చేసేటువంటి అవకాశం కూడా ఉంది. రాబోయే రోజుల్లో కొన్ని సభల్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేసేందుకు, ప్రత్యక్షంగా పాల్గొనేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అది కూడా మనం కొట్టిపారేయలేము, ఎందుకంటే ఇంకా నెల రోజుల సమయం ఉంది ప్రకటనకి, నోటిఫికేషన్కి సంబంధించి. ఆ తర్వాత ప్రచారానికి కూడా ఇంకో పదిహేను రోజుల సమయం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కలిపి చూసినటువంటి క్రమంలో ఖచ్చితంగా ఒక డిసైడింగ్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఒకటి, అటు వైఎస్ఆర్సీపీ బీసీలను ఆకట్టుకునేటువంటి మంత్రంతో ఆర్ కృష్ణయ్యని తెలంగాణ ప్రాంతం నుంచి ఆయన అక్కడ దింపేటువంటి అవకాశం, అది అవకాశం కాదు, వాళ్ళ ఎంపీ కాబట్టి ఖచ్చితంగా క్యాంపెయిన్ చేస్తారు. ఆల్రెడీ బీసీ బేరే అని చెప్పని విజయవాడలో ఒక పదిహేను రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితం జనవరిలో అనుకుంటా జరిగింది ఒక సభ.
అవును అవును
కాబట్టి అక్కడికి వెళ్ళి ఆల్రెడీ బీసీల దగ్గర ఆయన బీసీ ఆకర్షక మంత్రాన్ని అక్కడ పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎస్సీల్లో మాదిగని ఆకర్షించేటువంటి ప్రయత్నం కూటమి తరపున మందకృష్ణ మాదిగ ద్వారా చేయడానికైతే పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ నేతలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇద్దరు ఇద్దరు నాన్ లోకల్స్.
అవును, ఇద్దరు నాన్ లోకలే.
ఇప్పుడు వీళ్ళు పదే పదే నియోజకవర్గాలు మారితేనే నాన్ లోకల్స్ అంటున్నారు.
అవును
ఈ ఇద్దరు వెళ్ళి అక్కడ ఆంధ్ర నాయక అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి, ప్రభావితం చేసేటువంటి బాధ్యతని తీసుకోబోతున్నారు. ఇది ఆసక్తికరంగా. అయితే ఒకటి, రాష్ట్రం రాజకీయంగా విడిపోయి ఉండొచ్చు కానీ ప్రజల్లో అంత అంతరాలు లేవు.
అవును
గతంలో కాస్త టీఆర్ఎస్ నాయకులు ఉన్నప్పుడు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కవ్వింపు చర్యలు బాగా ఎక్కువ జరిగినాయి. అంటే వాస్తవం ఏదైనా కానీ అణిచివేత, ప్రతీకారమా ఇవన్నీ పక్కన పెడితే ఆ కవ్వింపులు జరిగినాయి. ఇప్పుడు ఆ కవ్వింపుల పరిస్థితి కూడా లేదు. ఎవరి రాష్ట్రం ఎవరి పరిస్థితి వాళ్ళు చూసుకున్నటువంటి వాతావరణం. వర్గీకరణ కానీ బీసీలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చర్చించాల్సినటువంటి అంశాలు అవుతాయి. పౌర హక్కుల ఉద్యమాలు కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్లో అడుగంటిపోయినటువంటి చర్చ జరుగుతుంది కాబట్టి ఇలాంటి నాయకులు వెళ్తే ప్రజల్లో ఏమన్నా ఆ డిస్కషన్ రైజ్ అవ్వడానికి కూడా ఇంకా మరికొంత వెసులుబాటు దొరకొచ్చేమో చూడాలి మనం.
ఈయన ప్రభావం ఉంటుందంటారా సార్? మందకృష్ణ మాదిగ గారు ఏపీలో అంతవరకు పనిచేస్తుందంటారా ఈయన ప్రచారం చేస్తే కానీ?
అంటే ఏపీలో రాజకీయాల ప్రభావం కంటే కూడా కులాల ప్రభావం ఎక్కువ ఉంది, అది ఎవరైనా ఒప్పుకోవాల్సింది. ఇప్పుడు ఏ కులానికి ఒకవేళ ఆ కులానికి కనుక ఏ పార్టీ ఏ ఒక పార్టీకి కనుక ఏ కులం కనుక లేకపోతే ఆ ఆ పార్టీ నాయకుడు ఏ కులంలో ఉంటే ఆ కులాన్ని ఆపాదిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు అక్కడ పోటీ అంతా ఈసారి రాబోయేది మళ్ళీ రెడ్డి రాజ్యమా, కమ్మ రాజ్యమా, కాపుల సహకారంతో వస్తుందా, లేదంటే కాపుల్ని రాజ్యంలో రాజ్యాధికారంలో భాగం చేస్తుంది, ఇదే చర్చ నడుస్తుంది కదా. మనకు మాట్లాడడానికి ఇష్టం లేకపోయినా కానీ వాస్తవం అయితే అదే.
అవును
అదే తరహాలో ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయక అంటే వాళ్ళ మధ్య కూడా చీలిక తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు అటువంటి ప్రయత్నమే మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి పర్యటనల ద్వారా ప్రారంభమైనట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. దీనివల్ల లబ్ధి చేకూరుతుంది అనేటువంటి ఇప్పుడు అన్ని అంశాలకి ఒకటే మంత్రం చెప్తున్నారు, సంక్షేమం అనేది. సంక్షేమం ఏం కులం వారీగా ఇవ్వట్లేదు కదా, కానీ రిజర్వేషన్ కులం వారీగా వస్తుంది కదా, కాబట్టి దానికంటే ఇది బలమైనటువంటి శక్తి.
అవును
అయితే ఈ ఎమోషన్ ఎంత పనిచేస్తుంది, అలానే మందకృష్ణ మాదిగ తనకి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బలం ఎంత, ఎందుకంటే గతంలో ఉద్యమాలు జరిగినటువంటి సందర్భంలో ప్రతి జిల్లాకి నాయకత్వం ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును రాష్ట్ర వ్యాప్తంగా భారీ బలం ఉన్నది.
ఇప్పుడు అటువంటి వాతావరణం లేదు. ఇప్పుడు అడపదడప సమస్యలు జరిగినప్పుడు వెళ్ళినటువంటి పరిస్థితులు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగాల్లోకి వెళ్ళారు, చదువుకునే వాళ్ళందరూ ఆ పనిలో బిజీగా ఉంటున్నారు. అణగారిన వర్గాలకు సంబంధించి ఆదుకునేటువంటి పథకాలు, సంక్షేమం అనేటువంటి చర్చ నడుస్తూనే ఉంది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ. సో ఇప్పుడు వీళ్ళు ఎంత కన్సాలిడేట్ అవుతారు, ఎంతమంది ఆయన వెనక ర్యాలీ అవుతారు, ఎన్ని ఓట్లు తేగలుగుతారు అనేది ఖచ్చితంగా ఆసక్తికరమైనటువంటి అంశం. కాకపోతే ఎంతో కొంత బేస్ అయితే ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే సామాజిక వర్గ నాయకత్వం వహించేటువంటి క్రమంలో ఆ అవకాశం ఎప్పటికీ ఉంటుంది. అదే వ్యూహంతో ఆయన అడుగు పెట్టారనేది అను కనిపిస్తున్నటువంటి సంకేతం. ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్ అదే అవుతుంది.
అవును
కాబట్టి ఖచ్చితంగా కూటమి ఒక బలమైనటువంటి అస్త్రంగా సామాజిక అంశాన్ని కూడా తీసుకోవడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది.
Right sir. So మొత్తానికి అది ఏపీలో ఇప్పటికే మూడు పార్టీలు పొత్తు కలిసినటువంటి సందర్భంలో మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ నుంచి ఆయన కూడా కొంత మద్దతు కల్పిస్తూ కూటమికి మరింత బలం చేకూర్చేటువంటి విధంగా ముందడుగు వేస్తున్నట్టు కనపడుతుంది. సరే, ఈయన ప్రచారానికి వెళ్తే, ఈయన ఏపీ ఎన్నికలలోకి రంగంలోకి దిగితే అది ఎంతవరకు అడ్వాంటేజ్ అవుతుంది కూటమికి అనేది భవిష్యత్తులో చూడాల్సిన అవసరం ఉంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.